Hi friends, so summer వచ్చేస్తుంది కదా, ఎండలో ఇలా చల్ల చల్లగా watermelon అవి తినాలి. చూడండి, ఇలా watermelon cut చేసుకొని తింటున్నాను నేనైతే. ఈ బౌల్ కూడా watermelon బౌలే, అందులోనే కట్ చేసుకొని అలాగే తినేస్తున్నాను. సో మరి మీరు ఎలా watermelon తింటారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వాటర్ మెలన్లో సాల్ట్ అండ్ చాట్ మసాలా వేసుకోవాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అలా టేస్ట్ చేసి నాకు చెప్పండి. వాటర్ మెలన్ అయితే చాలా చాలా ఫ్రెష్గా ఉంది, స్వీట్గా ఉంది. సాల్ట్ అది వేసుకునేసరికి ఇంకా బాగా అనిపిస్తుంది. మీ ఫేవరెట్ ఫ్రూట్ ఏంటి? సో చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది ఇలా వాటర్ మెలన్ తింటుంటే. మీరు కూడా అలా ట్రై చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.